Pendota Mataku స్వాగతం. బాల బతుకమ్మ బాల గేయాలతో కూడిన ఈ పుస్తకం పెందోట వెంకటేశ్వర్లు రచించాడు. అది నాదే. కాబట్టి ఈ పుస్తకంలో బాలగేయాలు పిల్లలకి ఎలా ఉపయోగపడతాయి, పిల్లలు చదివితే వాళ్ళకి ఎలా వస్తుంది అనేది మనకు చూడవచ్చు. మాటల పేటిక అనే ఒక గేయం చూడండి. బాలిక బాలిక ఉయ్యాలో, అపురూప స్నేహిక ఉయ్యాలో, బాలిక బాలిక ఉయ్యాలో, అపురూప స్నేహిక ఉయ్యాలో, అమ్మ నాన్నల రూపిక ఉయ్యాలో, అలవని మాటల పేటిక ఉయ్యాలో, చదువులలో మేటిక ఉయ్యాలో, ప్రతిభలలో నువ్వున్నతిక ఉయ్యాలో, బాలిక బాలిక ఉయ్యాలో, ఇంటిలోన సేవిక ఉయ్యాలో, ఉద్యోగిగాను సాగుమిక ఉయ్యాలో, సహనమూర్తివై నడవక ఉయ్యాలో, సహనమూర్తివై నడువిక ఉయ్యాలో, దయాగుణం భరణిక ఉయ్యాలో, దయాగుణం భరణిక ఉయ్యాలో, ప్రగతి దారి విడువక ఉయ్యాలో, అలవక నిర్వాలిక ఉయ్యాలో, విజయమే నిత్యమిక ఉయ్యాలో, దేశానికి సౌభాగ్యమిక ఉయ్యాలో, బాలిక బాలిక ఉయ్యాలో అని ఒక బాలగేయము ఉయ్యాల పాటలో ఎలా పిల్లలు పాడుకోవడానికి ఉపయోగపడుతుందో చూడండి. అలాగే పుస్తక కానుక అనేది ఒకటి బాలగేయం. ఇది కూడా చాలా సరదాగా చాలా మంచిగా ఉంటుంది, వినండి. పుట్టినరోజు పండుగ బహుమతులేమో మెండుగా, పుట్టినరోజు పండుగ బహుమతులేమో మెండుగా, పుస్తక కానుకలివ్వండి చదువరులుగా మార్చండి, పుస్తక కానుకలివ్వండి చదువరులుగా మార్చండి, పద్యం గేయం కథలు నిత్యం చదివిన మేలు, పద్యం గేయం కథలు నిత్యం చదివిన మేలు, విజ్ఞానం వికసించును, విజ్ఞానం వికసించును, సృజనలు ఎన్నో పెరుగును, నిత్య పఠనమే చేయండి, విజ్ఞానాలను పెంచండి, తరచుగా బుక్కులు కొనండి, గ్రంథాలయమే వెళ్ళండి, తరచుగా బుక్కులు కొనండి, గ్రంథాలయమే వెళ్ళండి. ఇలా చదవడం వల్ల లాభాలు అనేటివి ఎలా ఉన్నాయి? పుస్తకాలను కానుకగా పెద్దవాళ్ళు ఇస్తూ ఉంటే తమ యొక్క పుట్టినరోజులకు కానీ ఇలా ఏదో ఒక సందర్భంలో ఇస్తే బాగుంటుంది అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే అధిగమిస్తే మేలురా, అధిగమిస్తే మేలురా అని ఒక పాట చూడండి. మొక్కజొన్న పంటరా లాభాల గుట్టరా, ప్రతికూలతలెన్నోరా అధిగమిస్తే మేలురా. చిలుకలు పక్షులు తినడానికి వచ్చురా, కోతులెన్నో వచ్చురా పాడు చేయు పంటరా. చెట్టు పైన మంచెరా చేను కది కంచెరా, చెట్టు పైన మంచెరా చేను కది కంచెరా. అరుపుల మైకురా తరిమెను అన్నిరా, అరుపుల మైకురా తరిమెను అన్నిరా. ఇలా చక్కగా సృజనాత్మకంగా పిల్లలు కూడా తాము చూసినవి అనుకున్నవి కూడా పాడడానికి ప్రయత్నం చేయవచ్చు అనేది మనకి ఇక్కడ ఈ గేయం ద్వారా తెలుస్తుంది. సోపతి పెంచే సోమవారం, మంచిని తెలిపే మంగళవారం, బుద్ధులు నేర్పే బుధవారం, గురువును చేర్చే గురువారం, శ్రోతగా నిలిపే శుక్రవారము, అన్నందించే శనివారం, అందరినీ కలిపే ఆదివారము. మంచి ప్రణాళిక ఉండాలి, దాన్ని తప్పక పాటించాలి, సాధన ఎందున మురవాలి, గెలుపులతోనే వెలగాలి, నిత్య నూతనం అవ్వాలి, సోపతి పెంచే. ఇలా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ బాల బతుకమ్మను చదవాల్సిందిగా విద్యార్థులకు అందుబాటులో ఉంచాల్సిందిగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.